హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నాకు మొన్న బాగాలేదని చెప్పిన కదా, టెన్ డేస్ అవుతుంది ఈ రోజుకి, టెన్ డేస్ అయిపోయింది కూడా నేను వీడియో చేయక. మాట్లాడదామంటే ఓపిక లేకుండే, అందుకనే నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదండి. ఇంకా కూడా నా ముఖం అంతా ఇట్లా ఇంకా కూడా అసలు సెట్ కాలేదు, కొంచం పర్లేదు. ఈరోజు శనివారం కదా, అది దీపం ముట్టించిన. వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదా అని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఘోరంగా నాకు జ్వరం వచ్చినుండే, నేను వీడియో కూడా చేసి పెట్టిన. అడిగిరు కూడా, చా జాగ్రత్తగా చూస్ ఉండండి, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త అని అడిగిరు. చాలా చాలా thanks. ఎవరో తెలియదు కదా, అసలు నా కోసం అట్లా చెప్పినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నుంచి రోజు వీడియోలు చే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఏ ఏమైంది వీడియోలు వస్తలేవు అని అయితే అనుకోకండి. కామెంట్లో కూడా పెట్టిరు, కానీ చేత కాలేదు. రీల్స్ చేద్దామన్నా కూడా ఓపిక లేకుండే నాకు. నా వాయిస్ ఇప్పటికి కూడా నాకు మెల్లగానే వస్తుంది, ఇంకా అందుకే వీడియో చేయలేదు ఫ్రెండ్స్. అంతే, బాయ్.